ఏరా పట్టుకొని ఉండాలరా. ఏ బడేస్, ఇది silk board junction, బెంగళూరులోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్ ఇక్కడ. ఓకే, మీ అందరి కోసం ఒక వీడియో తీస్తున్నా, చూడండి. మా బ్రో ఎంత గట్టిగా తోలుతాడంటే అంత గట్టిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచిగా ఉంది కన్స్ట్రక్షన్ అంతా, అంతా రష్. అది విషయం అన్నమాట. హెవీ హెవీగా పరిగెత్తా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఏ రేంజ్లో పోతాడో, అంత బాగా పోతాడు తమ్మి. ఇలా ఉంటుంది board junction. Okay buddies, let's go break. Full traffic jam friends. Hello friends, మేము చాలా సఫర్ అవుతున్నాము ట్రాఫిక్ వల్ల. ఓకే, చూస్తున్నారు కదా, ట్రావెల్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా బయలుదేరుతూ ఉంటాయన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మా వాడైతే డ్రైవింగ్ అయితే ఎక్సలెంట్గా చేస్తాడు. ఇది ఫ్రెండ్స్, ఏమన్నా ఉన్నా ఎలా ఉన్నా మేమైతే గమ్యాన్ని అయితే చేరుకోవాలి కదా. చేరుకోవాలి చేరుకోవాలి, చేరుకొని తీరాలి. ఓకే, ఇది ఒక రూట్ అయితే ఈ వల్ల ఒక రూట్ ఉంటుంది. ఈ రూట్ని అయితే మా వాడు క్రాస్ అయితే చేసేసాడు. ఇక్కడ మాకు ఒక 7 హిల్స్ రోడ్స్ అని రోడ్ వే అనేసి ఒకటి వచ్చింది. మేము కూడా వెళ్ళాల్సింది 7 హిల్స్ రోడ్ బస్కి. ఇక్కడ మేము చిన్న తప్పిదం ఏం చేసామంటే ఆ రోడ్డుకు పోవాల్సింది ఈ రోడ్డుకు వచ్చేసాము. అక్కడ మేము చాలా బాధపడుతూ ఉన్నాము, ఎందుకంటే ట్రాఫిక్ ఆ విధంగా ఉంది. ఏంది బ్రో వెనక్కి చదువుతున్నావు? నేనేం చేశాను బ్రో తప్పు? బకెట్లు పట్టుకొని గట్టిగా బ్యాక్ సైడ్ నుంచి అయితే వీడియో తీసుకుంటా పోతాం. Okay, that is HSR layout sector 2. Bro బస్సులు బాగా పోతున్నాయి బ్రో, చూసారా బ్రో? బ్రో నీ ముక్కు కనిపిస్తుంది వీడియోలో. అదే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఇంక మా వాడు మంచి గట్టిగా పోతాడు అనమాట.
పోతూనే ఉంది. ట్రావెల్స్ అయితే పక్కన ఉంటాయన్నమాట. శ్రీకృష్ణ, శ్రీకృష్ణ అంటే మావాడు పలుకుతాడు. ఏ బైక్స్ ఉన్నాయి, ఆ బైక్స్, ఈ బైక్స్, అలా ఇలా తిరుగుతూనే పోతాం. ఏం రా వీడు అర్థం చేసుకునేటట్టు లేడే మన సిచ్యువేషన్ని. ఇది కదా ఫ్రెండ్స్ కావాల్సింది. ట్రాఫిక్లో కూడా మనోడు తిప్పుకుంటూ తిప్పుకుంటూ పోతున్నాడు అంటే గ్రేట్ కదా. ఎంత లగేజ్ ఉన్నా ఏమున్నా. ఈ ఒక ఆల్టర్నేటివ్ లేదు, ఏం లేదు, ఒకటే రోడ్లో చచ్చిపోతాం కదరంగా.
ఉంది. ఇందిరానగర్ మీద ఉంది. ఇందిరానగర్ మీద.
ఓ my God, అది టూ లాంగ్ అవుతుందిరా.
అది లాంగ్ అయితే అది అటు పోయే లోపల ఇటు పోతాం.
పోతుంది పోతుంది. Let's go, let's go bro, let's go. ఇది ఫ్రెండ్స్ HSR layout. ఉయ్ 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 అని పోతానే ఉంటాడు అనమాట మా వాడు. ఓకే, ఇప్పుడు మీకు మంచిగా ఒక మంచి వీడియో అయితే చూపిస్తాను. ఓకే, మేము పోవడమేనే కాదు, మా వాడు డ్రైవింగ్ మంచి మంచిగా ఉంటుంది. ఇక్కడ పైకి ఎక్కుతుంది. ఇక్కడ ఎక్కడో ఆల్టర్నేటివ్ రోడ్డు ఉండాలి, అది కదా. జూయి జూయి అని డ్రైవ్ చేస్తూనే ఉంటాడు మా వాడు. బా ఏం లుకింగ్ రా ఇది. పోతున్నాం సార్, ఏం చేస్తాను మిమ్మల్ని. ఓకే, చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను అనమాట. ఇది ఇలా ఉంటుంది అనమాట ఇది రేంజ్. ఓకే సైడ్కి రావకురా తంబి. డబ్బా ఎగిరి దిగపోయేటట్టుంది ఇది.
Good police. ఏం బ్రో, వెనక్కి సర్దుకుంటావా? అదే చూస్తున్నారు కదా, సర్ర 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 రప్ప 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 పోతున్నాడు మనోడు. ఇది రప్ప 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 అంటే. ఓకే ఓకే బ్రో, ఇంకా వీడియో బంద్ చేసేస్తా చాలు. ఓకే బడీస్, ఇప్పుడు మేము ఆగ్రా దగ్గర ఉన్నాం అనమాట. ఆగ్రా సిగ్నల్ నుంచి ఫుల్ ట్రాఫిక్. ప్రతిరోజు ఎప్పుడు వచ్చినా కానీ నేనైతే వీడియో తీస్తూనే ఉంటాను. ఎప్పుడు చూసినా ట్రాఫిక్ అయితే ఉంటూనే ఉంటుంది. పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు ఆగ్రాకు వచ్చేసి. ఓకే, మడివాళ్ళ నుంచి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ వస్తుంది, 4 or 3 kilometre వస్తుంది అనమాట. ఇదే పూరి జగన్నాథ టెంపుల్. ఓకే, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. వీడియోస్ అయితే ఈ విధంగా వీడియోలు కూడా తీస్తూ ఉంటాము. దూరం నుంచి అయినా కానీ దగ్గర నుంచి అయినా కానీ ఎక్సలెంట్ కనిపిస్తున్నాడు ఆంజనేయ స్వామి మనకి. ఓకే, ఇక్కడ మనకి టవర్స్ కన్స్ట్రక్షన్స్ అంతా పోతా ఉంది, మంచిగా ఉంది ఇక్కడ వ్యూ, ఓవర్ వ్యూగా. Wow, super amazing thing. వా వా రే వా, ఎన్ని కోట్లు ఇచ్చిన ట్రాఫిక్ కూడా ఒక అద్భుతం అండి. ఎందుకంటే అద్భుతంగా ఎందుకు ఉంటుందంటే ఆ లుక్, ఆ సిగ్నల్స్, ఆ సిస్టమ్స్ లాగా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఓకేనా? సో లుక్ వేద్దాం ఏ విధంగా ఉందో. మా టోపీ లక్కీని తిప్పుకోవాలి. ఏం బ్రో, ఎనీథింగ్ హెల్ప్ బ్రో? ఈ సైడే బ్రో, ఆ సైడ్కి వద్దు. ఓ బ్రో, ఈ సైడ్ పోతే ఆ వల్ల ఇందాక ఒకటి అది ఉండింది అంటే తాళ్ళు కట్టినారే, అదేమన్నా వర్కౌట్లో ఉందేమో, అట్లా పోవచ్చు అనిలే. అది బెల్లందూరు కాడ కదా. Wow, super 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 super. Side వేసి బ్యాక్ సైడ్ తిప్పుదాం. ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది. Beautiful signals.
ఆ బస్సు ఆగిపోయింది.
లేరా? చూస్తున్నారే కదా గాయస్, ఆటో ప్లేలో కూడా నేను ఆల్రెడీ ఒక ఛానల్ అయితే పెట్టేశాను. ఆటో ప్లేలో వస్తే మమ్మ ఒక మాట అనేసి వ్లాగ్స్ అని ఉంటుంది. ఓకే, అక్కడ కూడా మీరు మన వీడియోస్ వీక్షించవచ్చు. మంచి మంచిగా వస్తుంది కట్టుబాట్లు. చూస్తున్నారు కదా, మా దగ్గర వెనక అయితే వస్తూ ఉంది. మేమైతే హెల్మెట్ పెట్టుకొని పోతూ ఉన్నాం అనమాట. టోపీ పెట్టుకున్నాము. టోపీ పెట్టుకొని ప్రతి ఒక్కరికి బండ్లకి టోపీలు ఉంటాయన్నమాట. చూడండి, మా ఒక్కరికే కాదు, సైడ్ కూడా చూడండి, ఫ్రంట్ సైడ్ కూడా చూడండి. ఆడ ఒక టోపీ, ఈడ ఒక టోపీ, అందరూ టోపీలే పెట్టుకొని ఉన్నారు. మనుషులు టోపీలు పెట్టడం కాదనమాట, ఇది ట్రాఫిక్ రూల్స్.
బాబు గారు ఫోన్.